ఈరోజైతే మంచిగా ఒక తలకాయ మాంసాన్ని అయితే తెచ్చాము.
ఉన్న మసాలా పౌడర్ అనేది అందులో వేసేస్తున్నాము. చూస్తున్నాం కదా, ఇప్పుడున్న కలర్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది ఇప్పుడు ఈ మసాలా వల్ల. మనకు చూడండి కలర్ వేరేలా అయిపోయింది కదా, మసాలా వేయడం వల్ల ఆ కలర్ అనేది మీకు అలా వచ్చింది. కాబట్టి మనకి ఏంటంటే కొంచెం ఇప్పుడైతే ఉప్పు అయితే తిప్పేసుకోండి. ఇది ఎందుకంటే ఉప్పు తిప్పేస్తున్నాము, దిష్టి తగలకుండా ఉండాలని చెప్పేసి. చూడొచ్చు ఎంత పర్ఫెక్ట్గా మనకు ఆయిల్ అనేది ఆ గ్రేవీలో ఆ పీసెస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా మనకు ఎలా కనిపిస్తున్నాయో చూస్తున్నాం కదా. మనకు సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది, ఇప్పుడే తినాలన్నట్టుగా మనకు.
Welcome to my channel. ఈరోజైతే మంచిగా ఒక తలకాయ మాంసాన్ని అయితే తెచ్చాము. ఒక పూర్తిగా ఒక మేక తల అనేది కట్ చేయించానండి. మనం ఈరోజు చింతపండు పులుసులో తలకాయ మాంసం కర్రీ చేసుకొని తింటుంటే ఆ కిక్కు వేరేలా ఉంటుంది. మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్లకు బర్డ్ ఫ్లూ అని చెప్పేసి కొత్తగా రోగాలు అనేది పుట్టుకొస్తున్నాయి కాబట్టి మనం తినాల్సింది మనం ప్రోటీన్ ఫుడ్ అనేది తినాలి కాబట్టి తప్పదు కదా. ప్రోటీన్ ఫుడ్ అంటే చికెను, ఎగ్స్, మటనే కాబట్టి ఇప్పుడు చికెన్ ఎలాగో తెచ్చుకొని తినలేం కాబట్టి మటన్ అయితే తినాలి. మటన్కు రేటు చాలా పెరిగిందండి బాబోయ్. ఇప్పుడైతే కేజీ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. నేనైతే ఒక హెడ్ అనేది తెచ్చాను. దీనికి అయింది ఒక సిక్స్ హండ్రెడ్ అయింది. అయినా పర్వాలేదు, మనం కంపల్సరీ తినాలి కాబట్టి తెచ్చాను. చూస్తున్నారు కదా, మనకైతే పర్ఫెక్ట్గా నీట్గా కట్ చేయించుకొని వచ్చాను. మనం కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా శుభ్రంగా చేసుకోవాలి కాబట్టి సాల్ట్ వేసి ఇట్లా నీట్గా శుభ్రం చేసుకోండి. మనకి ఎప్పుడైనా ఈ చికెన్లకు, మటన్లకు, ఎలాంటి నీసు కర్రీలకైనా కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే వాడాల్సి వస్తుంది. మనం చూస్తున్నాం కదా, మేమైతే ఇలా కుక్కర్లో అయితే వండుతున్నాము. ఎందుకంటే మనకు మటన్ అయినా కా మటన్ అనేది అంత తొందరగా ఉడకదు కాబట్టి మనకు ఏదైనా మటన్కి సంబంధించింది ఏదైనా కుక్కర్లోనే వండుకోవడం బెటర్. మనం ఎందుకంటే తెచ్చేదే ఇక్కడ హైదరాబాద్లో కాబట్టి వాళ్ళు మాంసం కొంచెం హార్డ్గానే ఉంటుంది కాబట్టి మనం ఈ కుక్కర్లో వండుకోవడం బెటర్ అండి. అందుకోసం అని చెప్పేసి కుక్కర్లో అయితే వండుతున్నాము. చూస్తున్నాం కదా, ఫస్ట్ మనం అయితే జీలకర్ర, అలాగే అలాగే మూడు లవంగాలు, ఒక పోక చెక్క వేసుకున్నాము. కొంచెం ఘాటు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా లవంగాలు ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా ఎక్కువ ఘాటు అనేది ఉంటుంది. నార్మల్గా ఉండాలనుకుంటే ఒక మూడు నాలుగు వేసుకుంటే సరిపోతుంది. మనం అవి వేగిన తర్వాత ఒక ఒక్క ఆనియన్ అయితే ఒకటే కట్ చేసుకోండి. ఉల్లిగడ్డ పెద్దగా కట్ చేసుకోకండి. ఒక ఉల్లిగడ్డ, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ కట్ చేసుకోవడం వల్ల గ్రేవీ అనేది తక్కువ ఉంటే అంత టేస్ట్ అనేది ఉండదు కర్రీ. మనకు ఆయిల్ తోటి ఉంటేనే అంత టేస్ట్ అనేది బాగా వస్తుంది. కాబట్టి మనం ఆనియన్స్ ఒకటి కట్ చేసుకొని వేసుకుంటే బెటరు. అలాగే కొంచెం మనం కరివేపాకు వేసుకొని పసుపు మాత్రం కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, కంపల్సరీ ఇట్లా కలర్ఫుల్గా కనిపించేలాగైతే వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందే మనం నీసు నీసు కర్రీ కాబట్టి ఏదైనా నీసులోకి కంపల్సరీ కొంచెం పసుపు అనేది ఎక్కువనే వేసుకుంటే బెటరు. మనమైతే ఇప్పుడైతే కొంచెం మంచిగా ఏగుతున్నాయి కదా, ఒక కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. మనం దాని తర్వాత ఇప్పుడైతే చూస్తున్నాం కదా, మనకైతే తొందరగా ఏగిపోయాయి. ఎందుకంటే ఆయిల్ తొందరగా హీట్ ఎక్కువ హీటు చాలా అయింది కాబట్టి మనకు ఆ కలర్లోకి వస్తే సరిపోతుంది. మనం వెంటనే తలకాయ మాంసాన్ని మొత్తం దానిలో వేసేయాలన్నమాట. నాకైతే అటు ఇటుగా అయితే ఒక కిలో కిలో బావు కిలోకి పైన అయితే వచ్చింది నాకు మాంసము. పీసులు అయితే కొంచెం పెద్ద పెద్ద కట్ చేశాడు. తలకాయ మాంసం అనేది కొంచెం పీసులు పెద్దగానే కట్ చేస్తారంట, చిన్నగా కట్ చేయరాదు. చిన్నగా కట్ చేస్తే అవి విడిపోతాయని చెప్పేసి పెద్ద పెద్దగానే కట్ చేశాడు. చూస్తున్నారు కదా, మనకైతే ఈ పసుపు వేసిన తర్వాత మనకు కర్రీ ఏదైనా ఏ వంటకం చేసినా కానీ పసుపు ఉల్లిగడ్డలు వేగిన తర్వాత మనకు కర్రీ వేసి కలుపుతుంటే అప్పుడు వచ్చే మజా వేరేలా ఉంటుందండి. ఎందుకంటే నేను వంటలు ఇంట్లో ప్రయత్నిస్తాను చేయడానికి. అటు అప్పుడు పసుపులో కలుస్తున్నప్పుడు అయితే అప్పుడు మనకు ఆ ఫీలింగ్ అనేది వేరేలా ఉంటుంది. చూస్తున్నాం కదా, మనకైతే ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, మనకు ఆ కలర్ఫుల్గా ఉండడం కోసం కొంచెం పసుపు అనేది ఎక్కువనే వేసుకోవాలి. అలాగే మనం ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడే మనం క్లోజ్ చేయొద్దు, ఎందుకంటే తర్వాత మనం అల్లం వేసుకొని కొంచెం ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అల్లం వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికినాక అల్లం వేస్తున్నాము. గుర్తుపెట్టుకోండి, ఒక ఫార్టీ పర్సెంట్ ఉడకాలి. ఉడికిన తర్వాత అల్లం వేయాలి, వెంటనే అల్లం వేయొద్దు, ఎందుకంటే నీసు నీసు కొడుతుంది కర్రీ. ఒక ఫార్టీ పర్సెంట్ ఉడి ఉడికింది కాబట్టి ఇప్పుడైతే అల్లం వేస్తున్నాము. చూస్తున్నారు కదా, అల్లం గిట్ట కొంచెం సరిపడినంతనే వేసుకోండి, నెరి కోసరు కోసరు కొంచెం కొంచెం వేయకండి, సరిపడినంత వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. దాని తర్వాత మనకు అల్లం వేగిన తర్వాత వెంటనే మేము కారం వేయట్లేదు, కొంచెం అల్లం వేగిన తర్వాత కారం వేస్తున్నాము. వీడియోలో కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. అల్లం వేగిన తర్వాత కారం వేసుకోండి. చూస్తున్నారు కదా, కొంచెం కారం అనేది ఎక్కువనే పడుతుంది. కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగొస్తుంది.
ఇప్పుడు మనం పోయాల్సింది చింతపండు పులుసు. చూస్తున్నాం కదా, బాబా చింతపండు పులుసు పోస్తుంటే ఇప్పుడే మనకు నోరు ఊరిపోతుంది కదా. కలర్ అనేది వేరేలాగా వచ్చేసింది కదా కర్రీ. ఆల్రెడీ కర్రీ అయిపోయిన ఫీలింగ్ అనేది వచ్చేసింది మనకు చింతపండు పులుసు పోయే పోసేసరికి. చూస్తున్నారు కదా, మనకు పీసులు ముక్కలు మునిగిన దాకైతే ఇంకా పులుసు అనేది సరిపోలే కాబట్టి ఫస్ట్ మనం ఆ చింతపండు పులుసుని టేస్ట్ చేసుకోవాలి. టేస్ట్ చేసుకున్నాక పులుపు ఎక్కువ ఉందా నార్మల్గా ఉందా అని చూసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. దాని తగ్గట్టు యాడ్ చేసుకోవాలన్నమాట వాటరు. మనకు పులుపు ఎక్కువ ఉందనుకో ఇంకొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది, తక్కువ ఉంటే నార్మల్గా తక్కువ పోసుకోండి అని చెప్పేసి మనం ఫస్టే ఇట్లా టేస్ట్ చేసుకొని చూసుకుంటే చూసుకొని పోసుకోవడం బెటర్. మనకైతే ఇప్పుడు పీసులు మునిగే వరకు అయితే వాటర్ అయితే పోసేసుకున్నాము. ఇప్పుడు మనం మళ్ళీ ఒకటికి రెండు సార్లు టేస్ట్ ఉప్పు కానీ కారం కానీ ఫస్ట్ ఇప్పుడే చూసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటామని చెప్పేసి అనుకుంటారు కొంతమంది, కానీ లాస్ట్లో వేస్తే మీకు టేస్ట్ అనేది అంత ఉండదు, అది వేరే వరస్ట్ టేస్ట్ అనేది వస్తుంది, అంత పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఇప్పుడే ముందే చూసుకోవాలి. చూసుకొని మనం ఇప్పుడు ఇప్పుడు మనం క్లోజ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం క్లోజ్ చేసి మ్యాక్సిమం ఒక సిక్స్ విజిల్స్ వచ్చిందాక కంపల్సరీగా ఉంచాలి. సిక్స్ విజిల్స్ అంటే మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతుంది పీసులు అనేది. ఎయిటీ పర్సెంట్ ఉడికి ఉడికిపోతాయి కాబట్టి ఒక సిక్స్ విజిల్స్ అనేది వచ్చిందాక మనం ఉంచుకోవాలి. మనం ఈ లోపు సిక్స్ విజిల్స్ వచ్చే లోపు మనం మసాలాకు సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇప్పుడు దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఇది సిక్స్ విజిల్స్ వచ్చేస్తుంది దానంతలో అదే. మనం ఈలోపు ఒక రెండు కుడక చెక్కలు తీసుకొని మంచిగా నీట్గా మంచిగా నీట్గా ఇంకో గ్యాస్ ఉంది కదా దీన్ని అంటించుకొని లైట్గా నార్మల్గా ఇట్లా గ్యాస్ పైన ఇట్లా కాల్చుకుంటే సరిపోతుంది. ఇట్లా మామూలుగా నర మంట పైన ఇట్లా వేడి చేసుకోండి. ఎందుకంటే మనకు కొంతమంది పచ్చి పచ్చి కొబ్బరి పొడి వేస్తుంటారు. పచ్చి కొబ్బరి పొడి వేస్తే టేస్ట్ అనేది కొంచెం ఎమ్మటెమ్మట వస్తుంది. అందుకనే మనం కొంచెం కాల్చుకొని పొడి చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనమైతే ఇప్పుడు రెండు కుడక చెక్కలను అయితే కాల్చుకుంటున్నాము. ఇప్పుడైతే మనకు ఒక్కటి సరిపోదు కాబట్టి ఇంకొకటి రెండు ఇట్లా రెండు శుభ్రంగా ఇట్లా నీట్గా కాల్చుకోవాలి. మనకు ఈ మసాలాతోటే మొత్తం టేస్ట్ అనేది మారిపోతుంది. మనం ఈ రెండు కొబ్బరి కుడకలు కాల్చుకొని అలాగే మనకు దీనికి సంబంధించిన ఇంకా ధనియాలు, ఒక నాలుగు యాలకులు, మంచిగా ఏంపి పెట్టుకోవాలి. వాటి వీటితో పాటు వాటిని మొత్తం మంచిగా నాలుగిటిని కలిపి మిక్సీలో అనేది మిక్సీకి వేసుకొని మంచిగా పౌడర్ అనేది చేసుకోవాలి. చూస్తున్నాం కదా, మనం కొన్ని ధనియాలు అలాగే కొన్ని లవంగ యాలకులు కలిపాము. మంచిగా మిక్సీ పౌడర్ మెత్తగా పట్టుకోవాలి. ఎందుకంటే మా నార్మల్గా కచ్చ కచ్చగా పట్టుకుంటే మళ్ళీ బాగుండదు కర్రీ. మొత్తం పౌడర్ చేసుకోండి మెత్తగా, ఎందుకంటే మనం మసాలా అనేది అందా కలిసిపోవాలి కాబట్టి గ్రేవీలోకి మనకు పర్ఫెక్ట్గా మెత్తగా చేసుకోవడం బెటరు. చూస్తున్నాం కదా, మనమైతే ఇప్పుడు ఈ స్టైల్లో చేసుకోండి. మీరు ఒకటికి రెండు సార్లు మళ్ళీ తలకాయ మాంసం తెచ్చుకొని మళ్ళీ ఇంట్లో వండుకుంటారు. ఇది మాత్రం ఖచ్చితంగా ఖాయం. చూస్తున్నారు కదా, ఇంకొంచెం మనకి ఇంకా మెత్తగా చేసుకోవాలి పౌడరు. ఇంకా ఇప్పుడు ఇంకా కచ్చప కచ్చపనే ఉంది కాబట్టి ఇంకొంచెం మెత్తగా చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఈలోపు ఆల్రెడీ సిక్స్ విజిల్స్ వచ్చేసినాయి. చూస్తున్నాం కదా, ఆల్రెడీ అది పైకి వచ్చేసింది అనమాట, హెయిర్ పోతుంది. మనం ఇప్పుడు దీన్ని హెయిర్ మొత్తాన్ని తీసేయాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కుక్కర్లో వండేటప్పుడు హెయిర్ అనేది మొత్తం తీసేయండి. కొంతమంది సడన్గా మర్చిపోయి మూత తీసేస్తుంటారు, దానివల్లనే ఈ పేల పేలడం అనేది జరుగుతుంటాయి ఈ కుక్కర్లు. అది తెలియకపోవడం వల్లనే ఈ కుక్కర్లు అనేది పేలుతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం చూసాం కదా, ఈ హెయిర్ అంతా తీసి ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు చూడొచ్చు మనకు లైట్గా ఆయిల్ అయితే కొద్దిగా అయితే పైకి వచ్చింది. ఇప్పుడు మనకు మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిందనమాట కర్రీ. ఇంకా మనకు ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉడకాలి కదా. ఇప్పుడు మనం మసాలా వేసి మళ్ళీ ఒక ట్వంటీ పర్సెంట్ మళ్ళీ ఉడక ఉడకబెడతాం కాబట్టి అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూసుకోండి, ఈ స్టైల్లో మాత్రం చేసుకోండి, మిస్ అవ్వకుండా. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. నేనైతే తలకాయ మాంసం ఎప్పుడు అంత టేస్ట్గా అయితే తినలేదు, కాకపోతే ఈ కర్రీ చేస్తుంటేనే నాకు ఎందుకో తినాలనిపించింది అనమాట. ఎందుకంటే ఆ విధానం అనేది అలా వచ్చింది కాబట్టి టేస్టు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ అనేది అందులో వేసేస్తున్నాము. చూస్తున్నాం కదా, ఇప్పుడున్న కలర్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది ఇప్పుడు ఈ మసాలా వల్ల. చూడొచ్చు, మనం ఇప్పుడు మసాలా వేసి కలుపుతున్నాం కదా, ఇప్పుడు టే కలర్ అనేది వేరేలా అవుతుంది మొత్తం. చూస్తున్నాం కదా, ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పటిదాకా రెడ్గా ఆయిల్ అనేది కనిపించింది కదా, ఇప్పుడు అనేది ఆయిల్ అనేది కనిపించదు. ఎందుకంటే ఆ మసాలా అనేది గుంజేస్తుంది అనమాట మొత్తం ఆయిల్ని. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వెంటనే మసాలా వేసాం కాబట్టి ఇప్పుడే మనం అది పీల్చేస్తుంది కదా ఆయిల్ని మొత్తం, ఇప్పుడే తెలియదు మనకి. ఇప్పుడు ఆ మసాలా ఉడికిన తర్వాత మళ్ళీ నీకు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పీస్ అయితే చెక్ చేస్తున్నాము. ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిందండి, మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు నార్మల్గా మసాలాతోటి ఉడకబెడతాం కాబట్టి ఆ ట్వంటీ పర్సెంట్ ఉడికిపోతుంది. అప్పుడు పర్ఫెక్ట్గా మనకు మాంసం అనేది నీట్గా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆయిల్ అనేది నార్మల్గా పైకి వచ్చింది. ఇప్పుడు మనకు చూడండి కలర్ వేరేలా అయిపోయింది కదా, మసాలా వేయడం వల్ల ఆ కలర్ అనేది మీకు అలా వచ్చింది. కాబట్టి మనకేందంటే కొంచెం ఇప్పుడైతే ఉప్పు అయితే తిప్పేసుకోండి. ఇది ఎందుకంటే ఉప్పు తిప్పేస్తున్నాము, దిష్టి తగలకుండా ఉండాలని చెప్పేసి. అది ఎందుకంటే అది తీసుకోవడం బెటరు. ఎందుకంటే ఇప్పుడే కదా మేము తలకాయ మాంసం ఫస్ట్ ఫస్ట్ ఇట్లా వంటకం చేయడం, వీడియోలో పెట్టడం, అందు గురించి ఇట్లా దిష్టి తీస్తున్నాను అనమాట కర్రీకి. ఇప్పుడు చూద్దాం ఓపెన్ చేసి ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా మనకు వస్తుంది అనేది చూడొచ్చు. ఇప్పుడైతే మనం ఓపెన్ చేస్తున్నాము, చూడొచ్చు ఎంత పర్ఫెక్ట్గా మనకు ఆయిల్ అనేది ఆ గ్రేవీలో ఆ పీసెస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా మనకు ఎలా కనిపిస్తున్నాయో చూస్తున్నాం కదా. మనకు సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది, ఇప్పుడే తినాలన్నట్టుగా మనకు. నేనైతే ఈ మా ఇది ఈ తలకాయ కూర ఇప్పుడు చూడగానే నాకు తినాలనిపించింది. ఎందుకంటే నాకు అంత పెద్దగా ఇష్టం ఉండదు తలకాయ మాంసము. కానీ ఈ కర్రీ చేసినాక నేను మా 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 మిస్సెస్తో ఇంకా రెండు సార్లు చేయించుకొని తిన్నాను. ఇది చూడొచ్చు, మనకైతే అంత టేస్ట్గా అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. చూడొచ్చు, మనకైతే గ్రేవీ కానీ అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకు నెక్స్ట్ మనకు ఉల్లిగడ్డలు అలాగే ఒక నిమ్మకాయ బద్ద పెట్టుకొని కర్రీ వేసుకొని కలుపుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మనమైతే ప్లేట్గా అయితే ముందుగాల ప్లేట్లో అయితే ఒక నాలుగు పీసులు అయితే వేసుకున్నాము తలకాయ. ఇప్పుడు మనకు కావాల్సింది మంచి రెండు ఆనియన్స్, ఒక లెమన్. టేస్ట్ చేయాలి కదా మనమైతే. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూద్దాము. మనకైతే గ్రేవీ అయితే కొంచెం అన్నం ఇట్లా కలపగానే మనకైతే పూర్తిగా కలిసిపోతుందండి. ఎందుకంటే మనం చింతపండు పులుసు వేసాం కదా, ఈ తలకాయ కూర అనేది చింతపండు పులుసులు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందంట. అందు గురించనే మనకు చింతపండు గుజ్జు చేసుకొని చేసుకోవాలి. మనకు సూపర్గా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. చూడండి, మా మిస్సెస్ అయితే ఆల్రెడీ తింటుందన్నమాట. ఇప్పుడైతే నేను ట్రై చేస్తున్నాను. నాకైతే అబ్బబ్బా సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే మస్తు కుదిరింది. నాకు ఇప్పుడు తలకాయ మాంసం ఇప్పుడు తినాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా నాకు తలకాయ మాంసం తినాలంటే నాకు అంత ఇష్టం ఉండకపోయేది. కాకపోతే ఇప్పుడు అంత సూపర్గా ఇష్టం వచ్చింది కాబట్టి దీన్ని మళ్ళీ మళ్ళీ తినాలనిపించేటట్టుగా నాకు చాలా బాగా నచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ my ఛానల్ని. ఫుల్గా హ్యాపీగా ఇంట్లో చేసుకొని ఇలాంటి స్పెషల్గా ఇంట్లో చేసుకొని తినండి.